అందరికీ జై భీమ్. నా పేరు పెదబెంకి శివప్రసాద్, విశాఖపట్నం జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మహాధర్నాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర నలుమూలలా అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ ధర్నాలో పాల్గొన్నారు. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ముప్పై రెండు మంది బలిదానం చేసి ఏర్పాటు చేసుకున్నటువంటి విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు అయినటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకూడదని, ప్రైవేటీకరణ చేస్తే మేము ఒప్పుకునేది లేదని ఇంతవరకు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అయినటువంటి బీజేపీ, తెలుగుదేశం, వైసీపీ, జనసేన వీళ్ళందరూ కూడా మాటలు చెప్పి ప్రైవేట్ వ్యక్తులతో, అదానీతోని జిందాల్తోని కుమ్మక్కయ్యి ఈ ప్రే ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరాంధ్ర ప్రజలందరితోని సమైక్యమయ్యి మమేకమై ఈ ప్రైవేటు కరణని మేము ఆపుతామనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. దీనిలో దీనికి సంద సందర్భించి అందరూ ప్రజలందరితో కూడా మమేకమయ్యి గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అదానికి, మోడీకి, లేకపోతే ప్ర తెలుగుదేశము, అలాగే వైసీపీ ఆ పార్టీలందరికీ కూడా వ్యతిరేకంగా మేము ఉద్యమం చేసి ప్రజల్లో చైతన్యం కలిగించి మేము ప్రైవేటీకరణ ఆపుతామని, మా ఉత్తరాంధ్ర హక్కు అయినటువంటి ఈ విశాఖ ఉక్కుని కాపాడుకుంటామని, అది బహుజన్ సమాజ్ పార్టీ ద్వారానే సాధ్యమనే విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ సభ ఒక నిరూపమైంది. ఈరోజు ఈ సభ ద్వారా ఈ ప్రభుత్వాలకి ఒక విషయం తెలిసింది, తెలుస్తుంది. తప్పకుండా దీన్ని ఇంకా ఉధృతం చేసి మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా సాధించుకుంటామనే విషయాన్ని తెలియజేసుకుంటూ మీ విశాఖపట్నంలో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ కూడా చాలా చాలా చైతన్యవంతంగా ఈ కార్యక్రమంలో పాల్గొంది. అందుకు అందరూ కేడర్ అందరూ కూడాను నేను ప్రత్యేకంగా జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
డాక్టర్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ doctor B R Ambedkar Save Vizag Steel, save Vizag Steel, save Vizag Steel, save Vizag Steel.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, Johar Johar. Save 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 save.